గత 3 రోజులుగా ఏముందండి, గత 2014-19 నుంచి 2024 వరకు కూడా ఒక సైకో పరిపాలించడం వల్ల ఒక ఛాన్స్ అని చెప్పి ఒక ముద్దులు పెట్టి రుద్దులు రుద్ది ఒక సైకో పరిపాలనలోకి వచ్చాడు. ఏదో ఉద్ధరిస్తాడు అనుకుంటే అతను టార్గెట్ అంతా మహిళల మీదే ఉన్నారు. అది ఆంధ్ర రాష్ట్ర మహిళల్ని సర్వనాశనం చేయాలని ఒకే కంకణంతో ఉన్నాడు. అతనికి మహిళ అంటేనే విలువ లేదనేది సుస్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు అంటే తల్లిని చెల్లినే తన అవసరం తీరిపోయిన తర్వాత తన అధికారంలో కూర్చోటానికి ఉపయోగపడిన చెల్లిని నెట్టేశాడు, తనకు అండగా నిలబడిన తల్లిని నెట్టేశాడు. అది మనం క్లియర్గా చూస్తున్నాం. తల్లి తన చెల్లినే గౌరవించలేనాడు, రేపొద్దున ఆంధ్ర రాష్ట్ర మహిళల్ని ఎలా గౌరవిస్తాడు చెప్పండి? ఏదైనా చేయడానికి సిద్ధపడతాడు. ఒక్క భారతీరెడ్డి మాత్రమే మహిళ ఆయన దృష్టిలో. ఎందుకంటే ఒక QR code ఏదో పెట్టారని చెప్పి ఎంత అరాచకం సృష్టించాడో, ఎన్ని అరెస్టులు చేశాడో ఈ రోజు కూడా నేను మర్చిపోలేదు దాన్ని. మీరు చేసినది, మీరు చూస్తున్నది, అంత అరాచకమైన పరిపాలన అనేది ప్రజలందరికీ గుర్తుంది. అంత ఈజీగా మర్చిపోయే పరిపాలన అయితే కాదు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. ఇవాళ రోజున వైసీపీ మహిళా అధ్యక్షురాలైన, స్టేట్ మహిళా అధ్యక్షురాలైన కళ్యాణి గారిది ఒక చిన్న వీడియో చూడటం జరిగింది. ఆవిడ అంటారు, కొమ్మినేని శ్రీనివాస్ గారు మాట వెనక్కి తీసుకున్నారు, సాక్షి టీవీ కూడా ఖండించింది అని చెప్తున్నారు. నేను అడుగుతున్నా, అమ్మా మిమ్మల్ని ఒక అనకూడని పదం వాడేసి తప్పు అంటే మీరు ఒప్పుకుంటారా? ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర మహిళల్ని, ఆంధ్ర రాష్ట్ర రాజధానిని అన్నారు అంటే, రాజధాని చుట్టూ మహిళలు అన్నారంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క మహిళని అవమానించినట్టే. సో అది నన్ను, మిమ్మల్ని అందరినీ అవమానించినట్టే, గుర్తుపెట్టుకోండి. మీరు ఏ ఉద్దేశంతో వాళ్ళకి సహకరిస్తున్నారో నాకు అర్థం కాదు. ఇక్కడ పార్టీలకు అతీతంగా పోరాడాల్సిన సమయం, మహిళ ఆత్మ గౌరవాన్ని కాపాడుకోవాల్సిన సమయం ఏర్పడింది. కానీ ఈ సిచ్యువేషన్లో కూడా మీరు వాళ్ళని వెనకేసుకురావడం చాలా బాధాకరమైన విషయం. దీనికన్నా కూడా మీరు పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇచ్చుంటే కాస్త మహిళగా మీరు గౌరవాన్ని సంపాదించుకునేవాళ్ళు. ఇవాళ వాళ్ళని సమర్థిస్తూ ఎందుకు దీన్ని ఇంత లాగుతున్నారు అని నిస్సిగ్గుగా ఒక క్యారెక్టర్ అసాసినేషన్ ఒక్కళ్ళ జరగలేదు. ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర రాజధానికి సంబంధించిన పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రతి మహిళ క్యారెక్టర్ అసాసినేషన్, అది ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ, కమ్మ, కాపు, కులం, ప్రతి ఒక్కలది జరిగింది. ప్రతి ఒక్క మహిళ ఆత్మాభిమానాన్ని దెబ్బ కొట్టే విధంగా మాట్లాడటం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి పర్యవేక్షణలోనే జరిగిందని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. తను ఏదో అనుకున్నాడు, అది మిస్ఫైర్ అయి బ్యాక్ ఫైర్ అయి తనకి తగిలింది. కానీ ఇది చట్టం తను ఖచ్చితంగా చేసుకుంటూ పోతుంది. మిస్టర్ కేఎస్ఆర్ గారు, మీకు ఒకటే చెప్తున్నా, మీరు కూర్చుని లక్ష్మీపార్వతి గారిని అంటుంటే ఏ తప్పు అని మీరు ఎలా మందలిచ్చారో అలాగే ఆ కృష్ణారావుని కూడా మందలిచ్చుంటే కాస్త నా సానుభూతి ఉండేదేమో. కానీ మీరు అలా మందలించకపోగా మిమ్మల్ని టార్గెట్ చేస్తారేమో అని అతని పక్కన సానుభూతి చూపించడం మా కళ్ళారా చూసాం. అది రాష్ట్రం అంతా చూశారు. డెఫినెట్గా చెప్తున్నాను, దీనికి న్యాయపరమైన చర్యలు ఖచ్చితంగా కఠినంగా ఉండే తీరాలి. మహిళా కమిషన్ వారు తీసుకోవాలి, టీవీ మీద తీసుకోవాలి, టీవీ ఓనర్ల మీద తీసుకోవాలి. అండ్ నేను వైసీపీ క్యాడర్కి ఒకటే చెప్తున్నా, ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఆ పిచ్చోడు ఏది చెప్తే అది చేస్తున్నారు, అరాచకం చేస్తున్నారు. రేపొద్దున అదే మీ మెడకు చుట్టుకుంటుంది. అతను ఏంటి ఇవాళ కృష్ణారావు నాకు సంబంధించిన వ్యక్తి కాదు అని చేతులు దులిపేసుకున్నాడు. మీ ఇష్టం, ఇవాళ కృష్ణారావు మీరు రేపు మీరు అవుతారు. అతను నిలబడి మీకు సాయం చేస్తాడని మీరు కిరాతకాలకి క్రైమ్ చేయడానికి ముందుకు రాకండి. దయచేసి చెప్తున్నా, న్యాయపరంగా వెళ్ళండి, అన్యాయాల జోలికి పోకండి. చట్టం తన తన పని తను చేసుకుపోతుంది. ఇప్పుడు ఉన్నది నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. సుస్పష్టంగా చెప్తున్నా, ఇది నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. చాలా అద్భుతంగా ఉంటుంది, న్యాయం మాత్రమే జరుగుతుంది. ఇక్కడ క్రిమినల్స్కి తావు ఉండదు, ఖచ్చితంగా చెప్తున్నాను. ఇవాళ ఏదో వంగలమూడి అనిత గారు వీడియో ఒకటి తిప్పుతూ ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్తున్నా ఏంటి అంటే, ఇవాళ వంగలమూడి అనిత గారు హోమ్ మినిస్టర్ కాదని నేను అన్ను, కానీ ప్రతిపక్షంలో ఉండంగా ఆవిడ ఎంత ఫైట్ చేశారో మాకు బాగా తెలుసు. ఆ రోజున వర్రా రవీందర్ రెడ్డి ఏదో చేస్తే నా కొడక అన్నారు. ఆవిడ ప్రెస్ మీట్లో నా కొడక అంటే, నువ్వు నన్ను నా కొడక అంటున్నావు, నేను నీకు పుట్టానా, నా తండ్రి నీకేమవుతాడు అని అడిగాడు వాడు. అందుకే వంగలమూడి అనిత గారు ఆ పదంతో మాట్లాడారు. ఆ వీడియో తిప్పుకుని మీరు ఇంకా ఏదో సింపతి సంపాదించుకోవటానికి ట్రై చేయమాకండి. ప్రపంచం కానీ ప్రజలు కానీ ఏది మర్చిపోయే పరిస్థితి అయితే లేదు. అండ్ మీకు అందరికీ చెప్తున్నాను, క్రైమ్ చేయటం మానుకోండి, ఆడవారిని గౌరవించండి, బాగుపడతారు.